One two three go.
Hi friends, Nandi films channel ఒకటి ఉంది, ప్రేమించి పిచ్చివాడిపోయిన ప్రేమికుడిని పార్ట్ వన్ చూసే ఉంటారు.
Hi అందరికీ.
పార్ట్ టూ కూడా వస్తుందని చెప్పాము. అది నిన్న పార్ట్ టూ షూటింగ్ జరుగుతుంటే చేసాం. మొత్తం నైట్ వరకు కష్టపడ్డాం, వర్షంలో పడి మొత్తం ఫైట్ సీన్ మొత్తం కంప్లీట్ చేసాం. కానీ అవుట్ షూట్ అనేది కొంచెం చేంజ్ అయింది. మళ్ళీ ఈసారి రీషూట్ చేసి సగం చేసాం. సగం చేస్తుంటే మన వల్ల క్యారెక్టర్ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు పోతుంటే కొంచెం గాలి వచ్చి లెన్స్ అనేది కింద పడిపోయి పలిగిపోయినాయి. అదండి చూ చూపించు. ఇది కూడా ఎందుకు చూపిస్తున్నాం అంటే కొంతమంది నమ్మ నమ్మరు, సింపతి కొడుతున్నాం అది కొడుతున్నాం అని అందుకు చూపిస్తున్నాం. అది అందులో మా టీం ఇది మొత్తము హీరోని, director, cameraman and actor, editor and actor, మన అందరు మా Friends వీళ్ళు కూడా యాక్టర్స్ ఇందులో. అది
ప్రజెంట్ మనం ఏంటంటే అండి, సాయంత్రం అయితే మనము ఇవాళ టీజర్ అయితే టీజర్ చేసిన వరకు అయితే చేసినాం మనం షూటింగ్. ఆ టీజర్ అనేది ఇవాళ లాంచ్ చేస్తున్నాం. ఇవాళ ఈవినింగ్ రేపు మార్నింగ్ అలా లాంచ్ చేస్తాం. ఇదేంటంటే మీరు నమ్మాలని ఏమని కాదు, కాకపోతే మీ సపోర్ట్ అనేది మాకుంటే ఇంకా మేము ముందుకు రాగలుగుతాం.
అది
అందరం మేము అందరం ఆర్టిస్ట్ అంటే కళా కళామతం నమ్ముకుని ముందుకు వచ్చిన వాళ్ళం అందరం. ఆ బ్రో కానీ వీళ్ళందరూ అందరూ పెద్ద పెద్ద దాంట్లో చేసి కొంచెం ముందుకు వచ్చిన వాళ్ళు. కాకపోతే జనాల ద్వారా పోవాలి, మీ ద్వారా మీ సపోర్ట్ ద్వారా మేము ముందుకు రావాలని కోరుకుంటూ, ఇంకోటి ఏంటంటే మా ఈ యొక్క కష్టం అనేది మీకు తెలవాలని అనేది మేము చూపించడానికి వీడియో చేస్తున్నామండి.
వీళ్ళు
అంతకుమించి సింపతి కోసం అనేది ఏం లేదు.
వీళ్ళు కూడా ఎంత దూరం నుంచి వచ్చినారు, డబ్బులు ఏం ఆశించకుండా ఫ్రీగానే చేస్తున్నాం మేమంతా. బడ్జెట్ కూడా ఏం లేదు, మొత్తం మా మా అయిన కాడికి మేము అవుట్ఫిట్ అయితే బాగా చేస్తామని ట్రై చేస్తాం. కానీ దీనికి కాంట్రవర్సీ చేయకండి. చాలా మంది ఫేకు, ఇది సింపతి కోసం, సింపతి కోసం కాదు. ఇది పక్క టీజరు పోస్ట్ అయితే వస్తుంది. టూ త్రీ డేస్లో పార్ట్ టూ కూడా వస్తుంది, పార్ట్ త్రీ కూడా వస్తుంది. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా దీనికి మించి హర్రర్స్ మొత్తం మా డేటా దగ్గర మంచి మంచి స్టోరీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ పక్క హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. Thank you అండి, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి.
Thank you అండి, నమస్కారం.